కీర్తనలు 119వ కీర్తన 81వ వచనము. నీ రక్షణ కొరకు నా ప్రాణము సొమ్మసిల్లుచున్నది, నేను నీ వాక్యము మీద ఆశ పెట్టుకుని ఉన్నాను. ఈ కీర్తనలో మరి దావీదు గారు రాస్తున్నారనమాట. 110వ కీర్తన నుంచి మరి దావీదు గారు రాస్తున్న కీర్తన భాగము. దావీదు గారు అంటున్నారు, నా ప్రాణము నీ రక్షణ కొరకు సొమ్మసిల్లుచున్నది, నీ వాక్యము మీద నేను ఆశ పెట్టుకొని ఉన్నాను అని అంటున్నారు. మరి 119వ కీర్తన 30వ వచనములో, యెహోవా నేను నీ శాసనములను హత్తుకుని ఉన్నాను, నన్ను సిగ్గుపడనీయకుము అని దావీదు గారు అంటున్నారనమాట. మరి మనము కూడా దేవుని మీద, ఆయన ఇచ్చు రక్షణ మీద ఆశ పెట్టుకుని ఉన్నట్లయితే, మనము ఆయన ఇచ్చు ఆజ్ఞలను శాసనాలను హత్తుకుని ఉన్నట్లయితే ఆయన మనల్ని కూడా సిగ్గుపడనిచ్చే దేవుడు కాదు. ఆయన నమ్మిన వారిని మరి ఎప్పటికీ విడిచిపెట్టే దేవుడు కాదు. ఆయన మరి ఆశగల ప్రాణాన్ని ఆయన తృప్తిపరిచే దేవుడు. మరి ఆయన నీ ఆశను తీర్చునుగాక.